కుల బాంధవులందరికీ నమస్కారం. మీ బత్తుల శ్రీనివాస్, తెలంగాణ పంబాల కులవృత్తి కళాకారుల సంఘం రాష్ట్ర కోశాధికారిని. మందకృష్ణ మాదిగ గారు నిన్న ఏ గ్రూపులో ఉన్నటువంటి పంబాల అడ్వాన్స్డ్ కులం ఇది, ఏ గ్రూపులకు ఎట్లా వస్తుంది, అడ్వాన్స్ కులము, అభివృద్ధి పొందిన కులము, ఈ పంబాల కులాన్ని అడ్వాన్స్గా ఏ గ్రూపులో ఎలా వేస్తారు అని ఒక ప్రకటన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదు, తప్పు. మా స్థితిగతులు ఘంటా చక్రపాణి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఘంటా చక్రపాణి పంబాల అతను వాళ్ళ దాంట్లో ప్రొఫెసర్లు బాగున్నారు. ఒక ఘంటా చక్రపాణి ప్రొఫెసర్ ఎంత మాత్రాన మా కులంలో ప్రొఫెసర్లు ఎవరు లేరు. కనీసం ఒక జెడ్పీటీసీ లేడు, ఒక ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, ఎదిగిన రాజకీయ నాయకులు లేరు, ఆయమన్న ఉద్యోగాలు చేసేవారు ఉద్యోగస్తులు లేరు, ఒక కలెక్టర్ ఆఫీస్లో చేసేవారు లేరు, మండల ఆఫీస్లో చేసేవారు లేరు. కనీసానికి టీచర్ వృత్తిలో కూడా ఎవరు తక్కువగా ఎవరు లేరు. మందకృష్ణ మాదిగ గారు, మీరు ఇట్లా అనడం సబబు కాదు. దీన్ని మా పంబాల కుల సంఘం ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. నేతకాని వాళ్ళు జనాభా పరంగా ఉండొచ్చు, కానీ మొన్న జరిగిన సర్వే ప్రకారం మా జనాభా ఎక్కువనే ఉన్నది. 2011 కాకుండా మొన్నటి సర్వే ప్రకారమే మీరు వర్గీకరణ చేయాలని మేము కూడా డిమాండ్ చేసినాము. మేమైనా 2011 ప్రకారం చేసి మా జనాభాను తక్కువ చూపించి మమ్మల్ని ఈ ఏ నుండి మా స్థితిగతులు మేము ఎస్సీ కమిషన్ అఖ్తర్ గారు, షమీర్ గారు వచ్చినప్పుడు మేము మా స్థితిగతుల గురించి, మా యొక్క బాధల గురించి, మా వెనుకబాటుతనం గురించి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రతి జిల్లాకు వచ్చినప్పుడు ఆయనతో కళ్ళారా చూపించడం జరిగింది. మా స్థితిగతులు మేమున్నాయి. ఒక ఘంటా చక్రపాణి ప్రొఫెసర్ ఉన్నంత మాత్రాన మా కులం ఏం డెవలప్ అయిన కులం కాదు, అడ్వాన్స్లో కులం కాదు. ఎప్పుడు కానీ మేము ఊర్లలో తిరుక్కుంటూ, ఎల్లమ్మలు పోషమ్మలు తిరుక్కుంటూ సంచార జీవనం చేసే సంచార జాతుల లెక్కనే ఉన్నాం తప్ప ఇంతవరకు మా ఏది లేదు. మాకు ఒక ఆయమైన నాయకుడు లేడు. మాకు కనీసానికి దగ్గరికి తీసి మా గురించి మాట్లాడే ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక జెడ్పీటీసీ కానీ, ఒక ఎంపీపీ కానీ, ఒక ఎవరు లేరు. మాకు స్థితిగతులను తెలిసి ఏలేస్తే మందకృష్ణ గారు కుళ్ళుకొని కావాలని రాజకీయ లబ్ధి కోసం ఇలా అనడం సరికాదు. మా సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిన్న నేతకాని వాళ్ళు మాట్లాడుకు మేము ఇంత జనాభా ఉన్నది, పంబాల వాళ్ళు తక్కువ జనాభా ఉన్నది అన్నారు. ఆ నేతకాని వాళ్ళు వెనకబడినోడు కాదు, వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, రాజకీయ పరంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. కానీ మేము అలా ఏం లేము. మందకృష్ణ మాదిగ గారు మాట్లాడిన దాన్ని మా కుల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. పంబాల కుల బాంధవులారా, కుట్ర జరుగుతూ ఉన్నది, ఉద్యమంలో పాల్గొనాలి, అన్యాయం జరగబోతుంది. ఇప్పటికైనా ప్రతి ఒక్క పంబాల కులస్తుడు రోడ్డు మీదకి ఎక్కి ప్రెస్ మీట్లు పెట్టి మా యొక్క ఈ యొక్క విషయాన్ని ఖండించాలని నా యొక్క మనవి.